న్యూస్, ఇది ట్రెండింగ్. ఓజీ బాయ్కట్ ఓజీ, ఇది ట్రెండింగ్. ఎవరికి? వైసీపీ వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే ఒక పోస్ట్ అయ్యి ఐదు రూపాయలు పట్టుకో. నిజంగా మీకు పోస్ట్ అయితే ఐదు రూపాయలు రావట్లేదు, మేము పేటిఎమ్స్ కాదు అనుకుంటే ఎందుకు మీరు పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు? ఒక్క ఆధారం చూపించండి. చూపించలేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి కత్తులు చూపించవచ్చు, రప్ప రప్ప అని చెప్పేసి మీరు ఇలా బ్యానర్లు పట్టుకుని రప్ప రప్ప నరికేస్తాం, మేము వచ్చేస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో నరికేస్తాం, పొడిచేస్తాం, పీకేస్తాం అని చెప్పి చూపించవచ్చు. షర్మిల గారు కూడా కత్తులు చూపించవచ్చు. మీ కుటుంబంలో మీ పార్టీలో ఎవరు చూపించినా పర్లేదు, పవన్ కళ్యాణ్ చూపిస్తే మాత్రమే తప్పుగా అనిపిస్తుంది. అక్కడ ఆయన చూపించింది ఏంటి? నేను జల్సా సినిమాలో దేంట్లోనో వాడాను, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాలో వాడిచ్చాడు మా సుజిత్, మా తమన్ను అసలు నన్ను ఆ ట్రా వాళ్ళ ట్రాప్లోకి తీసుకెళ్ళిపోయారు నన్ను. ఈ రోజుకి నేను హీరో కింద వచ్చాను, రేపటి నుంచి మళ్ళీ నేను డిప్యూటీ సీఎం అన్నారు. ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళారు, ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు, ప్రజా సమస్యలు వింటున్నారు, పరిష్కారాలు చెప్తున్నారు. అది కదా నాయకుడు. రెండు పడవల మీద ఎలా నడపాలో, రెండు పడవలను ఎలా బ్యాలెన్స్ చేయాలో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పాపం రెండు పడవల మీద బ్యాలెన్స్ చేస్తాం కదా, ఒక పడవ మీదే మునిగిపోయారు నూట యాభై ఒకటి నుంచి పదకొండు. అది చూసుకోండి అన్న, అంతేగాని అనవసరం. పవన్ కళ్యాణ్ గారిని ఓజీ అంటే ఆయన కష్టార్జితం, ఆయన సినిమాలు తప్ప వేరే సిమెంట్ ఫ్యాక్టరీలు, భారతీయ సిమెంట్ లాగా సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు. లేకపోతే బెంగళూరులోను ప్యాలెస్లు ఉన్నట్టు, లేకపోతే లోటస్ పాండ్లు ఉన్నట్టు, తాడేపల్లి ప్యాలెస్లు ఉన్నట్టు ఎక్కడ లేవు ఆయనకి.